నేటి ఆధునిక యుగములో యువతికి విద్య ఎంతో అవసరం. ఇల్లాలు చదువుకుంటే తరతరాలు చదువుకున్నట్టే లెక్క. ప్రతి యువతి తన బిడ్డలను ఉన్నతంగా తీర్చిదిద్దాలంటే, వాళ్ళని సక్రమ మార్గంలో పెంచాలన్నా విద్య ఎంతో అవసరం. విద్య వల్ల వినయం, విజ్ఞానం, మంచి నడవడిక అలవడుతుంది. కాబట్టి విద్యను నిర్లక్ష్యం చేయకండి. ఇల్లాలు చదువుకుంటే ఇల్లంతా చదువుకున్నట్టే. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు. ఇల్లాలి చదువు కుటుంబానికి ఉన్నతంగా తీర్చిదిద్దే అవకాశాన్ని ఇస్తుంది. ప్రతి ఇల్లాలు తప్పక చదువుకొని తమ బిడ్డలను మంచి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని ఆశిస్తూ ఇట్లు మీ సోదరి విజయలక్ష్మి. చదువు విలువ తెలుసుకున్నాను కాబట్టే మీకు చెప్పగలుగుతున్నాను.